హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో వేర్‌మాట్ రెండు వేల ఇరవై ఐదు ఎక్స్పో ఘనంగా ప్రారంభమైంది. వేర్ హౌసింగ్, మెటీరియల్ హ్యాండ్లింగ్ రంగాలకు అంకితమైన ఈ ప్రదర్శనను Midas Touch Events and Trade Fairs సంస్థ నిర్వహిస్తోంది. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ డి వివేకానందన్ మాట్లాడుతూ, వేర్వేరు రంగాల పరిశ్రమలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న వేర్మాట్ ఎగ్జిబిషన్ ఆరవ ఎడిషన్ను ప్రారంభించామని తెలిపారు. ఈ ఎక్స్పో నవంబర్ తొమ్మిది వరకు కొనసాగుతుందని చెప్పారు. ముందుగా కోయంబత్తూర్, చెన్నైలో విజయవంతంగా ఐదు ఎడిషన్లు నిర్వహించిన తర్వాత ఈసారి పారిశ్రామికంగా వేగంగా ఎదుగుతున్న తెలంగాణలో తొలిసారిగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. గత ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో కోయంబత్తూరులో జరిగిన ఎడిషన్లో పదివేల మందికి పైగా సందర్శకులు, నూట ఇరవై ఐదు ఎగ్జిబిటర్లు పాల్గొన్నారని వివరించారు. ప్రదర్శనలో నీల్కమల్, కియోన్, టీవీఎస్, లుగాంగ్, జుంగ్ హెయిన్రిచ్ హాల్ వంటి ప్రముఖ బ్రాండ్లు పాల్గొంటున్నాయని, తమ ఫోర్క్లిఫ్ట్లు, మెటీరియల్ హ్యాండ్లింగ్ పరికరాలు ప్రదర్శించడంతో పాటు అమ్మకాలు కూడా నిర్వహిస్తున్నాయని ఆయన తెలిపారు. ఈ ఎక్స్పో ద్వారా దేశంలోని పారిశ్రామిక, లాజిస్టిక్స్ రంగాలకు కొత్త వ్యాపార అవకాశాలు సృష్టించబడతాయని నిర్వాహకులు తెలిపారు.
So we are Central Warehousing Corporation. So Central Warehousing Corporation on behalf of Regional Office Hyderabad ఈ స్టాల్ మేము ఇక్కడ ఏర్పాటు చేశాము. సో సెంట్రల్ వేర్హౌసింగ్ కార్పొరేషన్కి మొత్తం మన ఏపీ, తెలంగాణలో ఫార్టీ త్రీ వేర్హౌసెస్ ఉన్నాయి. సో మా ఓన్ వేర్హౌసెస్ ఫార్టీ త్రీ ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ that మేము కస్టమర్ రిక్వైర్మెంట్ బేసిస్లో హైరింగ్ చేసుకొని కూడా ఆపరేట్ చేస్తాం. సో కేంద్రీయ భండార నిగమ్ అంటారు ఇది. సో మా గవర్నమెంట్ డిపాజిటర్స్తో పాటు ప్రైవేట్ పార్టీస్, ఫార్మర్స్, ట్రేడర్స్ ఎవరైనా మన దగ్గర వేర్హౌసింగ్ సర్వీసెస్ అవైల్ చేసుకోవచ్చు. సో మా దగ్గర వేర్హౌసింగ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం వల్ల ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ స్టాఫ్ ఉంటాయి. మా వేర్హౌసెస్ అన్ని లైసెన్స్తో రన్ చేస్తాయి. సో అందుకు ఒక వేర్హౌస్ రన్ కావాల్సిన ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో, ప్రాపర్ రోడ్స్ కానీ, లేబర్ అవైలబిలిటీ కానీ, పేమెంట్ సిస్టమ్స్ కానీ, సీసీటీవీస్ కానీ, twenty four into seven functioning, so అన్ని ఫెసిలిటీస్ ఉండి ప్రాపర్గా ప్రాపర్ వేర్ హౌస్ అన్నట్టు. అదర్ then ఈ ప్రైవేట్ సంస్థలు ఎట్లయితే వాళ్ళు ఏదో కాంప్లయన్సెస్ లేకుండా నడవడం కాకుండా, Government of India, Central Government of India run చేసే వేర్ హౌసెస్ మాయి. సో మా వేర్ హౌసెస్లో పెస్ట్ కంట్రోల్ సర్వీసెస్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ కానీ, హ్యాండ్లింగ్ సర్వీసెస్ కానీ, ఇవన్నీ వేరే యాన్సిలరీ సర్వీసెస్ కూడా మేము మా వేర్ హౌసింగ్తో పాటు ప్రొవైడ్ చేస్తాం. సో మా దగ్గర మేజర్ కస్టమర్స్ గవర్నమెంట్, ఎఫ్సిఐ కానీ, సివిల్ సప్లైస్, ఇవే కాకుండా ప్రైవేట్ కూడా బిగ్ బాస్కెట్, రిలయన్స్, ఫ్లిప్కార్ట్, వీళ్ళందరికీ కూడా మేము ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అన్నిటినీ మేనేజ్ చేస్తూ వెళ్తున్నాం. ఇంకొకటి, డిమాండ్ ఉన్న చోట్ల, మాకు ఎక్కడైతే డిమాండ్ ఉందో అక్కడ మా ఓన్ వేర్ హౌస్ లేకుండా కూడా మేము హైరింగ్ చేసుకొని కస్టమర్స్ రిక్వైర్మెంట్ ప్రకారం వేర్ హౌసింగ్ కానీ ఇంకేదైనా కస్టమైజ్డ్ సొల్యూషన్ కానీ ప్రొవైడ్ చేస్తాం.
సో ఆంధ్ర తెలంగాణ ఆఫీస్ వచ్చి రీజనల్ ఆఫీస్ మాది హైదరాబాద్లో ఉంది. సో ఇట్లా సెవెంటీన్ స్టేట్స్లో మా రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి. కార్పొరేట్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. సో ఓవరాల్గా మాకు seven hundred plus warehouses as on date ఇండియాలో ఉన్నాయి. అది మొత్తం వచ్చేసి ఒక one lakh one one hundred and sixty lakh metric ton కెపాసిటీతోనే ఉన్నాయి.
కుమార్ అండి. నేను ఎఫ్టీసీసీఐ ప్రెసిడెంట్ అండి. ఈ ఎఫ్టీసీసీఐ మీకు తెలిసిందే, Federation of Telangana Chamber of Commerce and Industry. ఇది one nought eight year old organization. So నాకు చాలా సంతోషం అనిపించింది, ఈ వేర్‌మాట్ ఎక్స్పోకి అయితే మిదాస్ టచ్ వాళ్ళు నన్ను పిలిచారు. అండ్ ఇది చూస్తుంటే ఎంత బాగుందంటే, మనమంతా ఎంతసేపటికి ఈ మధ్య గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏం చెప్తుంటారంటే, Make in India, Make in India, Make in India చేయాలి, వికసిత్ భారత్ చాలా లాభం రావాలి, మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి, ఇంపోర్ట్ని తగ్గించుకోవాలని చాలా చెప్తుంటారు. ఇలాంటి ఎగ్జిబిషన్లు పెడితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ప్రతి స్టాల్ నేను విజిట్ చేశాను. ప్రతి స్టాల్లో ఎక్విప్మెంట్ ఎంత బాగుందంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి ఎక్విప్మెంట్. కానీ ఈ ప్రమోషన్ ఇలాంటి ఎగ్జిబిషన్లు పెడితేనే అవుతాయి. అయినప్పుడు ఏమవుతుందంటే మనం బయట నుంచి తెచ్చేవి తగ్గుతాయి. ఇండియాలో మన మేక్ ఇన్ ఇండియాలో మన కంపెనీస్ మన ప్రోడక్ట్లు కొనుక్కోవడం పెరుగుతుంటుంది అనమాట. పెరిగే కొద్దీ మన ఎకానమీ కూడా పెరుగుతుంది, అలానే మన రికగ్నిషన్ కూడా లభిస్తుంది అనమాట. సో ఈ ఎగ్జిబిషన్ నా లెక్కలో ఈ వేర్ హౌస్కి సంబంధించి ప్రతి ఇండస్ట్రీ ఎవరైతే ఈ వేర్ హౌస్ మెటీరియల్ కొనాలనుకుంటారో, వాడతారో, వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ వచ్చి తీరాలి. వస్తే చాలా మంచిది. వస్తే వాళ్ళకే అడ్వాంటేజ్ అనమాట. ఇప్పుడేదో ఎక్స్ చాలామంది ఎక్స్పోకి జనాల్ని కొంతమందిని పిలుస్తుంటాం మనం పిలిచి ఈ విషయంలో మార్కెటింగ్ చేయాలి, పిలవాలి, కానీ వచ్చిన వాళ్ళకి లాభం లభిస్తుంది దీంట్లో. ఎందుకంటే అంత చక్కటి ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. So my request to everyone is they should come and experience this exhibition. ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంది. వన్స్ అగైన్ ఈ మిదాస్ టచ్ వాళ్ళు ఎవరైతే ఇది ఆర్గనైజ్ చేశారో వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. I wish them good luck in life. Thank you.
Andhra chamber of commerce Hyderabad చాప్టర్కి ఇక్కడ executive committee member and also chairman of skill development. మేము ఈ యొక్క మిదాస్ ఆ, వాళ్ళు అరేంజ్ చేసిన వేర్ మ్యాట్ ఈ యొక్క ఎగ్జిబిషన్ కమ్ ఎక్స్పో కానీ, whatever they have conducted, ఇలాంటి ప్రోగ్రామ్ చాలా మంచిదండి. And lot of display of new items which is there. నేను ఈ- ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు ఇలాంటి డిస్ప్లే ఉంటుందని కూడా నేను ఊహించలేదు. But otherwise, when I come here, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ lot of important material handling equipment, logistic సంబంధించిన equipments, and in fact I was surprised to see that refurbished Toyota Mac equipments కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంతో కావాల్సిన ఎక్విప్మెంట్స్ మన ఒక ఆ, తెలంగాణ స్టేట్కి, which is developing state, lot of infrastructure is developing కాబట్టి వీళ్ళందరికీ ఇవన్నీ అవసరం ఉంటాయి. And I'm really grateful and thankful to the Midas for bringing this forum to here and displaying lot of equipments, and I'm thankful. Thank you.